Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని నిరెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఈ దినం చూడగలుగుతున్నామంటే నీ కృపే తప్ప మరేముంది నాయనా. నీకు స్తోత్రములు తండ్రి. ప్రతిదినం అమూల్యమైన సందేశాలను ప్రభా మాకు వినిపిస్తున్నారు, నీ వాక్యాన్ని మాకు బోధిస్తున్నారు. అయ్యా, మా జీవితాన్ని ఎలా కట్టుకోవాలో మాకు బోధిస్తున్నారయ్యా. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి దినంలాగే ఈ దినం కూడా నైనా మరి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై ఒకటి వచనములను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడండి నైనా. లేఖనంలో తండ్రి ఉన్నటువంటి సత్యాలను మాకు బోధించండి నైనా. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి నైనా. తండ్రి, ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథధ్యానం ఎనిమిదో అధ్యాయం పన్నెండు నుండి ఇరవై ఒకటి వచనములు. జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను. సదుపాయములు తెలుసుకొనుట నా చేతనగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము నిచ్చుటయు నా వశము. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. నా వలన అధిపతులను, లోకంలోని గనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వం చేయుదురు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను, స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. నీతి మార్గమునందును న్యాయ మార్గములయందును నేను నడుచుచున్నాను. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, జ్ఞానం ఎలాంటిది, దానివల్ల సమకూడే ఫలితాలు ఎలాంటివి అన్న విషయంపై మరికొంత సమాచారం ఈ వచనాలలో చూడగలం. జ్ఞానం అంటే మన దైనందిన జీవితాలతో సంబంధం లేని ఏదో అలౌకిక వేదాంత వితర్కం కాదు. జ్ఞానానికి జీవితంలో మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్న విషయానికి సన్నిహిత సంబంధం ఉంది.
చాలా మందిలో దేవుడంటే భక్తి ఉంటుంది, కానీ భయమే ఉండదు. భయము భక్తి ఈ రెండు కలిసి ఉంటేనే ఆ వ్యక్తి దేవుని యందు సరైన ప్రవర్తన కలిగి ఉంటాడు. దేవుని పట్ల భయం అంటే అది ఆయన ప్రజలు చెడును ద్వేషించేలా చేస్తుంది. ఇందులో గర్వం, అహంకారం మరియు అవినీతిని తిరస్కరించడం కూడా ఉంటుంది. పాపం కేవలం తప్పు కాదు, ఇంకా చెప్పాలంటే ఇది దేవునికి వ్యతిరేకంగా చేసే భయంకరమైన నేరం. మన జీవితాల్లో మనం పాపాన్ని సహించకూడదు. దేవుడు చేసినట్లుగా మనం దానిని ద్వేషించాలి. మన పాపముల కారణంగానే క్రీస్తు మరణించాడని, సమాధి చేయబడ్డాడు అనే వాస్తవాన్ని మనం ఆలోచిస్తే పాపం పట్ల మనకున్న ద్వేషం తీవ్రమవుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం మూడో వచనం చదవండి. మనం ప్రభువుకు భయపడితే మనం గర్వం మరియు అహంకారాన్ని కూడా ద్వేషిస్తాం. గర్వానికి అహంకారానికి పుట్టినిల్లు లూసిఫర్ అన్న సంగతి మర్చిపోవద్దు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, యేసయ్య జ్ఞానం యొక్క వ్యక్తిత్వం అద్భుతమైన సలహాదారు మరియు బలవంతుడైన దేవుడుగా చెబుతున్నది. అందుకని ఆయన ఎల్లప్పుడూ సరైన మార్గాన్ని అనుసరించమని మరియు సరైన పని చెయ్యమని మనకు నిర్దేశిస్తాడు. మనకి ఏది ఉత్తమమో ఆయనకు తెలుసు. మరియు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటకై సమస్తమును సమకూడి జరిగిస్తాడని అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు. ఆయనకు అపారమైన బలం ఉంది కాబట్టి ఆయన మనల్ని తన గుప్పెట్లో ఉంచుకుంటాడు. ఆయన చేతుల నుండి ఎవరు అపహరింపలేరని యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చెబుతున్నది. మనం సువార్తను వ్యాప్తి చేస్తున్నప్పుడు పరలోకంలోనూ భూమిపైను మన తరపున సమస్త అధికారాన్ని ఆయన ఉపయోగిస్తాడని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనం సెలవిస్తున్నది. మరియు ప్రతి పరిస్థితిలోనూ ఆయన నుండి మనం బలం పొందేలా చేస్తాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనంలో దేవుని నుండి తప్ప మరి అధికారం లేదు అని ఎత్తి చూపాడు. గర్విష్ఠుడైన పాలకుడు తన శక్తి స్థానం దేవుని నియామకం ద్వారా అని అంగీకరించకపోవచ్చు. అయితే దైవిక నియామకం ద్వారా లేదా కనీసం దైవిక సహనం ద్వారా తప్ప భూమిపై అధికారం లేదు. స్పష్టంగా ఇశ్రాయేలు చరిత్రలో చాలా మంది రాజులు ఆయన చిత్తానికి అనుగుణంగా పరిపాలించడం ద్వారా దేవుని గౌరవించలేదు మరియు వారు ఆయన జ్ఞానానికి లోబడటానికి ఇష్టపడలేదు. అదేవిధంగా నేడు చాలా మంది పాలకులు తమ పదవీ కాల నిర్వహణలో దేవుణ్ణి మరియు ఆయన జ్ఞానాన్ని వెతకడంలో విఫలమవుతున్నారు. మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తే వారి దగ్గరికి ఎలా పరిగెత్తుతామో జ్ఞానం కూడా దాన్ని ప్రేమించే వారి చెంతకు చేరుతుంది. ఒకవేళ జ్ఞానం ఇహలోక సంబంధమైన సంపదను కూడా ఇవ్వవచ్చు, కానీ అలాంటి సంపద కంటే మరింత ప్రశస్తమైన వాటిని అది ఇస్తుంది.
నిజమైన జ్ఞానం ఉన్నవాళ్ళు పరలోకంలో ధనం కూడబెట్టుకుంటారు, ఇక్కడ కాదు. ఎందుకంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి వచనంలో యేసయ్య భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నవేసి దొంగిలెదరు, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలెరు, నీ ధనం ఎక్కడనుడనో అక్కడ నీ హృదయం ఉండని చెప్పారు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞానము తండ్రి ఒక వ్యక్తిగా మాతో మాట్లాడుతూ ప్రభా అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తుండగా అయా తండ్రి మీరే మాకు తండ్రినైనా వాక్యాన్ని వినిపిస్తున్నారు, వినగలిగిన చెవులను మాకు దయచేస్తున్నారు నాయనా. నీకు వందనములు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, జ్ఞానమును ప్రభా తండ్రి మేము నివాసంగా చేసుకుంటే అయా తండ్రినైనా మాకేమేమి కావాలో అన్ని కూడా పొందుకోవడానికి కృపను పొందుకుంటామని మీరు చెప్పారు తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే చెడుతనం అసహించుకున్నటేని అయా తండ్రి గర్వ అహంకారం దుర్మార్గత కుటిలమైన మాటలు నీకు అసహ్యమని అయా నిన్ను ప్రేమించేవారు నీ యందు భయభక్తులు కలిగిన వారు కూడా వాటిని అసహించుకుంటారని మీరు మాతో చెప్పారు నైనా. నీకు స్తోత్రములు తండ్రి. అంతేకాదు నైనా, నువ్వు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవని అయా నువ్వు చెప్పి ఉంటున్నావు. కాబట్టి నైనా తండ్రి ఇదిగో జ్ఞానము తండ్రి నైనా ఉన్నవాడికి అయా తండ్రి ఆ జ్ఞానం తండ్రి ఆలోచన చెప్పటం కానీ అయా తండ్రినైనా ఇదిగో సరైన మార్గం నడిపించటం కానీ మేము పొందుకుంటామని కూడా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా ఇదిగో రాజులు ప్రభ పరిపాలన చేస్తున్నారు, అయా న్యాయం బట్టి పాలన చేస్తున్నారు అంటే నీ జ్ఞానమును బట్టే. జ్ఞానము లేనివాడు దుష్ట పరిపాలన చేయువాడే నైనా. నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి అవును ప్రభా తండ్రినైనా నీ వలనే అధిపతులు ఉంటున్నారు, రాజులు ఉంటున్నారు, అధికారులు ఉంటున్నారయ్యా. నీకు వందనములు స్తోత్రములు. అవునైనా నిన్ను ప్రేమించి వారిని అయా తండ్రినైనా ఇదిగో ప్రేమిస్తున్నాను, నా జాగ్రత్తగా వెతికే వారిని నన్ను కనుగొంటారని అయా మీరు చెప్పారు. నిజమేనైనా జ్ఞానమును ప్రేమించువారు అయా తండ్రి నేను నిజముగా తండ్రి వారికి ఏ కొదవ లేకుండా ఉంటుందని తండ్రి మేము నమ్ముచున్నాం ప్రభా. ఎందుకంటే నీ వాక్యంలో సెలవిచ్చావు, నిన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానని చెప్పావు. కానీ లోక ధనం మీద మాత్రం మనసు నిలుపుకోవద్దు అని చెప్పారు. ఎందుకంటే బంగారము కంటే వెండి కంటే అయా తండ్రి నీ వాక్యము ఎంతో గొప్పది నైనా, శ్రేష్టమైనది నైనా తండ్రి. కాబట్టి నైనా యలోక సంబంధమైన ధనం కాదు, పరలోక సంబంధమైన ధనం అనేక ఆత్మలను నీ కొరకు సంపాదించుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నా. అట్టి కృప ధన్యత ఈ తండ్రి వాక్యం వింటున్న తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాలలో ఏ సమస్యలున్నా తండ్రి, మానసికమైన సమస్యలు, శారీరకమైన సమస్యలు అయా తండ్రి అవి ఏవైనా సరే వాటన్నిటి నుంచి విడిపించండి. జ్ఞానమును దయచేయండి, బుద్ధి వివేకమును దయచేయండి. అయా తండ్రి రోగాల నుంచి విడిపించండి, సమస్యల నుంచి విడిపించండి, అప్పుల నుంచి విడిపించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు జరిపించండి. అయా తండ్రి నేను ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి. వ్యాపారంలో వృద్ధి కలిగి చేయండి. అయా తండ్రి సేవకులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని తండ్రి పరిపాలించుటకు నాయకులు జ్ఞానం దయచేయండి. అయా దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ప్రతి ఒక్కరిని నైనా పేరు పేరున దీవించి ఆశ్రయించండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని పంపించండి. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. ఇంకా దున్నని బీడు భూములు అనేక ఉన్నాయి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాదు ప్రభు, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశ్రయించండి, కృప చూపించి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, నా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.